ఆయన నాకు విజన్ ఉంది అని ఆయన చెప్పుకుంటాడు, జనం కూడా ఆయనకి విజన్ ఉందని ఒప్పుకుంటారు. అంటే కొన్ని కొన్ని మంచివి ఉన్నాయి. ఉదాహరణకి హైదరాబాద్లో ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ పెట్టించాడు, ఆయన ఆలోచనే. జినోమ్ వ్యాలీ అనేటటువంటిది కూడా Chandrababu నాయుడు ఆలోచనే.
ఓకే.
హైటెక్ సిటీ Chandrababu నాయుడు ఆలోచనే, తప్పులేదు, మంచిదే, అది మంచిగా జరిగినాయి, అర్థమైందా? కానీ కొన్ని కొన్ని ఏంటంటే ఒక పెద్ద ప్రాజెక్ట్ అనగానే మనిషికి ఇది సాధ్యమా అసాధ్యమా అని ఆలోచించకుండా ఎస్ ఎస్ అని పరిగెత్తాడు. ఉదాహరణకి హైదరాబాద్లో సెంట్రల్ యూనివర్సిటీ పక్కంట, అంటే ఒక మనిషి బిల్లీ రావు అనేవాడు కుప్పం ప్రాజెక్టులో డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ పెట్టి అక్కడ పరిచయం అయ్యాడు. మరి లింక్ ఎట్ట కుదిరిందో కుదిరింది. అతగాడు అన్నాడు, అంతకుముందు ఏమీ అనుభవం లేదు, నేను హైదరాబాద్ నగరంలో క్రీడలను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి ఆ ఒలింపిక్ పథకాలన్నీ మీకు తీసుకొచ్చి మీ జేబులో పెట్టేస్తానండి అన్నాడు. నమ్మాడు. నమ్మి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పక్కంట గచ్చిబౌలి ఏరియాలో ఎకరం యాభై వేలు కాడికి నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూమిని రిజిస్టర్ చేసేశాడు
బిల్లీరావు గారికి,
బుల్లిరావుకి, ఐఎంజీ భారత్.